Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మా అక్కైతే చూపించేస్తుంది. భలేగా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పుదీనా పచ్చడి వేడి అన్నంలో వేసుకొని తింటే అలాగైనా బాగుంటుంది, లేదా నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. రెండు విధాలుగా కూడా చాలా బాగుంటుంది. మా అక్క చేసినట్టు చేశారంటే అస్సలు పాడవదు. ఒక రెండు రోజుల వరకు బయటే ఉంచినా కూడా అలానే ఉంటుంది. అంత బాగుంటుందండి, అంత బాగా చేసింది కూడా. మరి దీన్ని ఎలా తయారు చేసుకుంటారో దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. పుదీనా మా అక్క అయితే మిద్ది పైన ఒక పాట్లో అయితే ఒక టూ త్రీ పాట్స్లో అయితే వేసిందండి మింటు. నాలుగు సంవత్సరాల నుంచి అది కంటిన్యూగా వస్తూనే ఉంది. కట్ చేసుకుని వేసుకుని తింటూనే ఉంటారు. పచ్చళ్ళు, బిర్యానీలోకి ఊరగాయలు కూడా పెట్టుకుంటారు. అంత వస్తుందండి. మనము మార్కెట్ నుంచి ఎప్పుడైనా పుదీనా తెచ్చుకుంటాం కదా, అవి కాడలు పడేయకుండా ఒక పూల కుండీలో ఈ విధంగా నాటుకున్నారంటే మనకు అవసరమైనప్పుడు మార్కెట్కి వెళ్లకుండా మన ఇంట్లోనే ఫ్రెష్గా అయితే కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఎంత ఫ్రెష్గా ఉందో తాజాగా మనకు మార్కెట్లో ఇంత ఫ్రెష్గా అయితే దొరకదు. మా అక్క వాళ్ళు నాలుగు సంవత్సరాల నుంచి అయితే ఇదే వాడుతున్నారు కదా. ఆ వీధి వాళ్ళకి ఎప్పుడు అవసరమైనా కూడా మా అక్కని అడిగి తీసుకుని వెళ్తూ ఉంటారు, బిర్యానీలోకైనా ఎందులోకైనా కూడా. అంతగా అయితే వస్తుందండి, ఒక పళ్ళెం నిండా వచ్చింది. అందుకు పుదీనా పచ్చడి అయితే చేసి పెట్టక్క అని చెప్పాను. అందుకు మా అక్క నా కోసం అయితే పుదీనా పచ్చడి చేసి నాకైతే వీడియోస్ పంపించింది. నేనైతే పుదీనా పచ్చడి అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి పుదీనా, ఎంత మంచి స్మెల్ వస్తుందో గాలికి అలా ఊగినప్పుడు మింట్ ఫ్లేవర్ అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది. వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, చింతపండు కావాల్సిన పదార్థాలు. కట్ చేసి పెట్టుకున్న పుదీనా అయితే ఈ పళ్ళెం నిండా వచ్చిందండి. దగ్గర దగ్గర ఒక రెండు కట్టల వరకు ఉంటుంది. పచ్చిమిరపకాయలు హాఫ్ కేజీ టమోటాలు, కారానికి సరిపడా అయితే పచ్చిమిరపకాయలు తీసుకొని మాకైతే పావు కిలో వరకు తీసుకునింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. చూపించిన దినుసులన్నీ అయితే వేసుకోవాలి. అందులో మాకైతే టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అక్కడే ఉండి ఒక టూ త్రీ సెకండ్స్కి అయితే బాగా మిక్స్ చేసుకున్నారంటే ఈవెన్గా అయితే కరెక్ట్గా రోస్ట్ అవుతాయి. అక్కడక్కడ మనకి పచ్చిగా అనేది తగలదు. ఈ విధంగా అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ విధంగా వచ్చేంత వరకు మంచి కలర్ అనేది రావాలి. మినపప్పు అనేది అక్కడే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవద్దండి. చల్లారిన తర్వాత అవి కొద్దిగా మాడిపోయి బ్లాక్ కలర్లో అయితే వచ్చేస్తాయి. మంచి గోల్డ్ కలర్లో ఉన్నప్పుడే తీసేయండి. దినుసులు అనేది మనకి చల్లారిన తర్వాత కరెక్ట్గా బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అవన్నీ తీసేసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకోవాలి. ప్లేట్లోకి అయితే తీసేసుకుంది మా అక్క, తొందరగా చల్లారుతాయనేసి. తర్వాత అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసేసింది. ఈ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత అందులోనే హాఫ్ కేజీ చూపించింది కదా టమోటాలు, హాఫ్ కేజీ టమోటాలు అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి అయితే వేసుకోవాలి. ఇవి కూడా మనకి మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో అయితే. ఇప్పుడు చింతపండు వేసింది. ఇవన్నీ బాగా మగ్గిపోవాలి. అప్పుడు మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఒకవేళ మీకు టైం ఉంటే లో ఫ్లేమ్లో అయినా మగ్గించుకోవచ్చు. సన్న మంట మీద మగ్గించినవి లేదా వండినవి ఏదైనా కూడా చాలా బాగుంటాయి. మనకి ఒక్కొక్కసారి టైం లేనప్పుడు ఫ్లేమ్ అనేది ఎక్కువగా పెట్టేస్తాము. అలా వండినవి ఏమంతగా బాగుండవు. అవి మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంది మా అక్క. ఆ కడాయిలోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసేసి బాగా శుభ్రంగా అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా పుదీనానైతే నీట్గా అయితే కడుక్కోవాలండి నీళ్ళల్లో. అలా చేయడం వల్ల ఏదైనా మట్టి అవి ఉంటే పోతుంది. తినేటప్పుడు మనకు ఇసుక అనేది అలాంటివన్నీ ఏం రావు. ఈ విధంగా పుదీనా అంతా వేసిన తర్వాత మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇవి తొందరగానే వేగిపోతుంది. ఎప్పుడైనా కూడా ఆకుకూరలు అన్నీ వేయించుకున్న తర్వాత లాస్ట్లో వేయించుకున్నామంటే ఆకుకూర మొత్తము ఆయిల్ అనేది కడాయికి అంటుకోకుండా మొత్తము ఆకుకూర అయితే తీసేసుకుంటుంది. మనం పాత్రలు క్లీన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది పాత్రలు క్లీన్ చేసుకోవడానికి. అందుకనే మేమైతే ఏ ఆకుకూర అయినా కూడా ఫస్ట్ దినుసులన్నీ వేయించుకున్న తర్వాత టమోటాలు, పచ్చిమిరపకాయలు, లాస్ట్లో ఆకుకూర అయితే వేయించుకొని ఈ విధంగా వచ్చేంత వరకు అయితే వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అవి బాగా చల్లారిపోయాయండి. వేయించుకున్న మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేయించుకున్నాం కదా, అవన్నీ బాగా చల్లారిపోయాయి. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో వేసేసి కల్లుప్పు అయితే వేసింది మా అక్క. మా అక్క కల్లుప్పు వాడుతుంది, హెల్త్కి కూడా మంచిది కదా సాల్ట్ కన్నా కూడా. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, టమోటాలు అన్నీ వేసేయాలి. అన్నీ వేసేసి కచ్చపచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోండి. మనకి రోటి పచ్చళ్ళలాగా ఉంటుంది అలా చేయడం వల్ల. అలాగే పుదీనా కూడా వేసేస్తుంది పచ్చిమిరపకాయలు, టమోటాలు వేసిన తర్వాత. ఇవన్నీ ఒకేసారి వేసి గ్రైండ్ చేయడం వల్ల మనకి రోటు పచ్చళ్ళలాగానే ఉంటుంది అచ్చము. రోలు ఉంటే రోట్లైనా దంచేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కువ గ్రైండ్ చేయలేదు. అచ్చము మనం రోట్లో ఎలా దంచుకుంటామో అలా అయితే గ్రైండ్ చేసింది మా అక్క, చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ఎప్పుడూ ట్రై చేయకంటే ఒక్కసారి ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది పచ్చడి. చాలా సింపుల్గా అయిపోయింది కదా, ఎక్కువ శ్రమ కూడా పట్టదు. రొటీన్గా ఎప్పుడు మసాలా కర్రీలు తిని తిని బోరు కొట్టేసి ఉంటుంది అనుకుంటాం, కానీ డైలీ మసాలా కూరలు అయితే తినలేము. ఇలా పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, పులిహోరాలు ఇవే బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని పోపు పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే వేసింది మా అక్క, కొద్దిగా ఆయిల్ ఎక్స్ట్రానే వేసుకోండి. సరిపోయే విధంగా కాకుండా ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు కంపల్సరీగా వేయండి. వెల్లుల్లి రెబ్బలు ఫ్లేవర్ అనేది పచ్చడికి చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు పసుపు వేసిన తర్వాత మనకి ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా, ఆ టైంలో కరివేపాకు పచ్చిది అలా గుప్పుడు వేసేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే వేసేయాలి. ఇది ఎక్కువ మనం ఉడికించుకోవాల్సిన అవసరం కూడా లేదు. పోపు పెట్టేసుకొని హాఫ్ మినిట్ పాటు అలా లో ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో కూడా కాదు, లో ఫ్లేమ్లోనే ఒకసారి హాఫ్ మినిట్ ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. పుదీనాను ఎంతసేపు బిర్యానీలోకి వాడతాం కదా, అప్పుడప్పుడు ఇలా పచ్చళ్ళు కూడా తినండి, చాలా బాగుంటుంది. అసలు ఒక డిఫరెంట్ స్మెల్ టేస్ట్ అయితే ఉంటుంది. కొంతమంది ఇది చపాతీలో కూడా వేసుకొని తింటారు, అలా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ ఎక్కువ అయితే రైస్ ఐటమ్ అయితే బాగుంటుంది ఈ పచ్చడి కాంబినేషను. మరి మీకు ఈ ప్రాసెస్ నచ్చితే, ఈ పచ్చడి నచ్చిందంటే మీరు మరి చపాతీలోకి తింటారో రైస్లోకి తింటారో తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి ఇంట్లో. ఒకవేళ ఈ విధంగా ట్రై చేసే వాళ్ళైతే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ పచ్చడి ఎంత టేస్ట్ ఉంటుంది అనేది. చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీగా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ కొట్టండి తప్పకుండా. నేను ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.